టైమ్ ఇన్ బార్ పిచ్పై టాస్ గెలిచిన క్రికెటర్ పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థ ఇవాళ తన గౌరవాన్ని పూర్తిగా కోల్పోయింది కారణం చంద్రబాబు నాయుడు గారి వైఖరి ఆయన అటవిక పాలన పోలీస్ వ్యవస్థ యొక్క ధైర్యాన్ని స్థైర్యాన్ని పూర్తిగా సమాధైపోయే విధంగా ఆయన పరిపాలిస్తున్న తీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అర్థం పడతా ఉంది నిజంగా ఈ మధ్య రెండు ఇన్సిడెంట్ చూసాం నిన్న చిలకల్లూరుపేట ఎమ్మెల్యే గారి భార్య పుట్టినరోజుకి పోలీసులు సిఐలతో సహా వెళ్ళి కేక్ కట్ చేయటం అలాగే నిజాన్ని నిర్భయంగా అనంతపురంలో ఒక సిఐ గారు చెబితే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు జేసి అశ్విత్ రెడ్డి ఆ సిఐ గారిని వీడియో కాల్లో నువ్వు ఎందుకు చెప్పావు అని క్షమాపణ చెప్పించినటువంటి తీరు ఆ క్షమాపణ చెప్పినది ఆ వీడియోలో వైరల్ చేసినటువంటి పరిస్థితి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తూ ఉన్నాడంటే అసలు ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ వ్యవస్థ ఎలా నీరుగారిపోయిందో ఒకసారి ప్రస్ఫుటంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది నిజంగా చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి వ్యవస్థలని పూర్తిగా నీరు కార్చేసాడు ఒక సిస్టమ్ తన ప్రభుత్వంలో రాజ్యాంగం ఉందని చట్టాలు నియమాలు నిబంధనలు ఉన్నాయని న్యాయ ప్రక్రియ చట్టబద్ధంగా జరగాలని ఆ ఆలోచన ఆయనకి ఏనాడు లేని పరిస్థితి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు మొదటి నుంచి అధికారుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ముఖ్యంగా పోలీస్ యంత్రాంగాన్ని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఒక పథకం ప్రకారం నీరు నీరుగార్చుకుంటూ వచ్చాడు అవసరమైతే ఎన్నటువంటి పోలీసుల్ని పోలీసు అధికారులని తన వ్యవస్థలో ఉన్నటువంటి మీడియా వ్యవస్థ ద్వారా అభూత కల్పనలు వారిని నిర్వీర్యం చేసే విధంగా మోరల్గా వీకయ్యే విధంగా కా మరి కథనాలు రాయించటం తర్వాత ఒక ప్రసిద్ధి ప్రకారం వారి మీద వేటు వేయటం ఈ విధంగా పోలీసు వ్యవస్థను పూర్తిగా నీరుగారు చేసినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం ఈ మధ్యలో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు మంది పైగా ఐపీఎస్లకు పోస్టింగ్లకు సంబంధించి లేకుండా చేశారు నిజాయితీగా పనిచేసిన అధికారులని విధులు బాధ్యతలు లేకుండా చేసి ఒక ప్రక్కన పెట్టేటువంటి పరిస్థితి దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆలోచన చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఎవరన్నా ఉంటే వాళ్ళ గతి ఇంతే అనే విధంగా వాయిస్ వచ్చే విధంగా చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు గారు చెప్పిందే వేదం టీడీపీ నాయకులు చెప్పిందే వేదం లేకపోతే అదే చట్టం అనే విధంగా కూడా ఈరోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం దీని ఫలితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులపైన టీడీపీకి గిట్టన వారిపైన సామాన్యులపైన దాడి దౌర్జన్యాలు ఆస్తుల ధ్వంసం లేకపోతే హత్యలు జరుగుతూ ఉన్నా ఎవరు పట్టించు దానికి కారణం చంద్రబాబు గారు పంపిన సందేశం దానివల్ల పోలీసు వ్యవస్థ క్రియాహీనంగా మారిపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం దీనికి అంత బాధ్యులు చంద్రబాబు గారే స్వయాన ముఖ్యమంత్రే ఉదాహరణకి నంజాలలో ఇన్సిడెంట్ జరిగింది నంజాల సమీపంలో సీతారాంపురంలో సుబ్బారాయుడు హత్య అయ్యా నన్ను చంపేస్తా ఉన్నారు నా పోలీసులు సపోర్ట్ కావాలి నన్ను రక్షించందని గగ్గోలు పెడితే ఆయన ఉన్న ప్రాంతం ఎంత దూరం పోలీసు జిల్లా యంత్రాంగానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటే ఒక్క పోలీస్ కూడా వెళ్ళాల దానికి కారణం చంద్రబాబు గారు ఇచ్చిన లైన్ ఏం చేస్తే ఏం జరుగుతుందో చివరికి మా మీదకేమొస్తుందని పోలీసులు భయపడి ఇలాంటి దురాగతాలు కూడా ఈ రాష్ట్రంలో జరిగిందంటే తీరు చాలా బాధాకరం నిజంగా వ్యవస్థ ఒక ప్రక్కకి వెళ్ళిపోతా ఉన్నా నిమ్మకురైనట్టు అధికారాన్ని నడిపే వ్యక్తి తాను కావలసిన విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తూ ఉన్నాడంటే ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నాడో దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదా అని నేను అడుగుతా ఉన్నా నేను ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇలా తప్పుడు సంకేతాలు తన మాట వినని ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద వాళ్ళ ప్లాన్ ప్రకారం వారిని బ్యాట్ చేస్తూ భయప్రాంతులు చేస్తూ చేస్తున్న తీరు ఈ రాష్ట్రంలో కాదు నిజంగా దేశంలో ఉన్నటువంటి ఈ పోలీసు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల వ్యవస్థకు కళంకృతమయ్యే పరిస్థితి వస్తూ ఉంది దానికి హాజ్యుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి ఏమాత్రము వెనుక ఈ విధంగా చేయటం వల్ల ఈ విధంగా వ్యవస్థ నడపటం వల్ల ఈ రాష్ట్రంలో రాజకీయ కక్షలతో ఒక ప్రక్క తలలు తెగిపడుతున్నా మానభంగాలు జరుగుతూ ఉన్నా ఏం జరుగుతూ ఉన్నా ఈ రాష్ట్రంలో నిమ్మకి నీరెత్తినట్టు వ్యవస్థలు ఆగిపోయి కళ్ళు లేని కబోజుల్లాగా ఉంటే ఈ విధంగా ఏమనుకోవాలి చివరికి ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసులే ఈరోజు తమకు తాను రక్షించుకోవటానికి చివరికి ఆత్మరక్షణలోకి వెళ్ళిపోయారంటే దీనికి బాధ్యత చంద్రబాబు గారి యొక్క ఆలోచన సరళి ఆయన పరిపాలన తీరు అని మాత్రం పూర్తిగా అర్థమవుతూ ఉంది ఈరోజు చంద్రబాబు గారి ఆదేశం మేరకు చివరికి బాధితులపై కేసులు పెడుతుంటే ఏ సామాన్యుడైనా పోలీసుల దగ్గరికి ఎందుకు వెళ్తాడు పోలీసుల వల్ల మాకు న్యాయం జరిగిద్ది పోలీసులు మాకు అండగా ఉంటారు మాకు రక్షణ ఉంది అని చెప్పుకోవటానికి ఎక్కడ అవకాశం ఉంది దాడులు అఘాయిత్యాలు అమానుషాలు వెలివేతలు వీటన్నిటికీ కారణంగా చంద్రబాబు ప్రభుత్వం చంద్రబాబు గారు నడుపుతూ ఉన్నారే రాజ్యాంగం మీద ఇది రాజ్యాంగమేనా రాజ్యాంగమే మీద నడుపుతూ ఉందా ఈ పరిపాలన ఇది ఒక నారావారి రెడ్ బుక్ పరిపాలన కాదు అని అడుగుతా ఉన్నా దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఎందుకంటే నడిచేది నారావారి రాజ్యాంగం మాట వినని అధికారులపై చూపించిన శాడిజం ఇంకా మాట వినకపోతే పరువు మర్యాదలను ప్రతిష్ట మంటగొల్పే విధంగా వారి యొక్క వీడియాలో ఒక మీడియాలో రాయిస్తాం ఒక కథనాలు రాయిస్తాం ఆ కథనాలను ఆధారంగా చేసుకొని కక్షతో కార్పణ్యాలతో మీరు పనిచేసే తీరు ఈ రాష్ట్రంలో ఉన్న ఏ అధికారి నాట్ ఓన్లీ పోలీస్ నాట్ ఓన్లీ ఐపిఎస్ ఏ అధికారైనా భయభ్రాంతులతో పనిచేస్తూ ఉన్నారే తప్ప మాకు బాధ్యత అని చేయటానికి అవకాశం లేని విధంగా పరిపాలన జరుగుతూ ఉంది అని చెప్పడంలో చాలా బాధపడతా ఉన్నా ఈరోజు గడితే మూడు రోజులుగా చూస్తూ ఉన్నాం ఎల్లో మీడియాలో పతాక శీర్షికలు రాస్తూ ఉన్నారు ఎవరో ఒకరు ఫిర్యాదు చేస్తే అధికారులు అధికారికంగా ఎఫ్ఐఆర్ కడితే దానికి కట్టిన అధికారుల మీద దాన్ని యాడ్ చేసిన అధికారుల మీద కక్ష కార్పణ్యం మీరు రాస్తున్న రాతలు చివరికి సంబంధం లేని రాజకీయ నాయకులు కూడా దానిలో తీసుకొని వచ్చి మీ క్రీడ చేస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం ఇలాంటివి జరగకూడదు నిజంగా అధికారులకి సంబంధం ఉంటే కేసు పెట్టపోతే దానిలో భాగస్వాములు ఉంటే ఇన్వాల్వ్ అయితే తప్పుగా ఉంటే చర్యలు తీసుకోవచ్చు ఏమీ లేదు ఎవరో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఉంటే ఎంక్వైరీ జరుగుతూ ఉంటే ఇప్పుడు నువ్వు అధికారుల మీద చర్య తీసుకొని ఇతర పోలీసు అధికారులు ఉన్నారు ఇష్టం వచ్చినట్టు రాస్తూ ఉంటే ఎవరు బాధ్యత ఏ విధంగా ఏ ఏ ఆలోచనతో మీరు పరిపాలన చేస్తూ ఉన్నారు ఎటుపోతూ ఉంది ఈ యొక్క వ్యవస్థ అని అడుగుతూ ఉన్నారు ఎంత దారుణం అంటే చివరికి పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది అని చెప్పడానికి బాధేస్తా ఉంది ఎంత దారుణం అంటే చివరికి టీడీపీ ఎమ్మెల్యేలకి మంత్రులకి అలా భార్యల నాయకులకి జీహసార రాసింది వ్యవస్థలు మీరు చూశారు పాపం పుల్లారావు గారు చాలా మంచి మిత్రులు వారి భార్య గారి యొక్క పుట్టినరోజు అంట పోలీసు అధికారులు వెళ్ళి కేక్ కట్ చేస్తూ ఉన్నారు ఇదే ఆ వ్యవస్థ ప్రజలను రక్షించాల్సినటువంటి వ్యవస్థ వెళ్ళి మీ దగ్గర మోకరి లేని విధంగా చేస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఎంత భయప్రాంతులు చేస్తూ ఉన్నారు వ్యవస్థలను చంద్రబాబు నాయుడు వాళ్ళ టీమ్ అని చెప్పడానికి నిలువుట్లు అద్దాం భట్టిపురల్లో ఒక తెలుగుదేశం కార్యకర్త ఒక సబ్ ఇన్స్పెక్టర్ని చొక్కా పట్టుకుంటే తరువాత వీడియో కాన్సర్లో ముఖ్యమంత్రి గారు అది జరగలేదు ఇది కళ్ళు లేని కబోజురా ప్రజలు ఒక సీనియర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెబితే ఒక ఎమ్మెల్యే వీడియో కాల్లో క్షమాపణ చెప్పిస్తే రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులర్ చేసి పోలీసు వ్యవస్థ యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీస్తే నిజమైన పోలీస్ అధికారి ఈ రాష్ట్రంలో పనిచేయగలుగుతాడా అని అడుగుతా ఉన్నాం ఇకపోతే మీరు చూసారు ఒక మంత్రి గారి భార్య కడప జిల్లాలో ఆమెకి పోలీసు శాలరీ కొట్టాలా ఇదంతా ఎందుకు స్వయాన ముఖ్యమంత్రి గారి కోడలు గారు ఆమెకి గాడ్ ఆఫ్ ఆనర్ దిస్ ఈస్ ద ప్రొసీజర్ ఎక్కడైనా ఉందా రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నాం చాలామంది అధికారులుగా ముఖ్యమంత్రిగా పనిచేశారు ప్రభుత్వాలు నడిచినాయి ఇంత దారుణంగా ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసు వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం భక్షిస్తూ ఉంటే ఎట్టిపోతుంది ఈ రాజ్యాంగ వ్యవస్థ ఎట్టిపోతుంది ఈ పరిపాలన సమాధానం ఎక్కడ వెతకాలి అనే ఆలోచనలతో రాష్ట్ర ప్రజలు తలడిల్లుతా ఉన్నటువంటి తీరుకి ఎవరు సమాధానం చెప్తారో ప్రభుత్వమే చెప్పాల్సిన పరిస్థితులను మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా